వద్దురా పార్టీ పరంగా వద్దురా జై బీసీ! జై బీసీ! బీసీ రిజర్వేషన్లు ఎవరించే భిక్ష కాదు బీసీ రిజర్వేషన్లు ఎవరించే భిక్ష కాదు బీసీ రిజర్వేషన్లు ఎవరించే భిక్ష కాదు పార్టీ పరంగా వద్దురా పార్టీ పరంగా వద్దురా జై బీసీ! జై బీసీ! బీసీ రిజర్వేషన్లు ఎవరిచ్చే భిక్ష కాదు బీసీ రిజర్వేషన్లు ఎవరిచ్చే భిక్ష కాదు జై బీసీ జై బీసీ వర్ధిల్లాలి బీసీల ఐక్యత పార్టీ పరంగా వద్దురా పార్టీ పరంగా వద్దురా మూడు వేల కోట్లు ముఖ్యమా మూడు వేల కోట్లు ముఖ్యమా మూడు వేల కోట్లు ముఖ్యమా జై బీసీ!
మాట్లాడు
విషయం చెప్తే అన్న అన్న వీడియో తీసుకోండి మన
నేను తీసుకుంటా నువ్వు మాట్లాడు
నేను విషయం చెప్పి
నువ్వే లీడ్ చేయి లీడ్ చేయి.
హలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం చట్టపరంగా రిజర్వేషన్లు కల్పించి విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో వారి జనాభా దామాషం ప్రకారం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి చివరికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఆ మాట మీద కూడా నిలబడకుండా ఈరోజు బీసీలకు స్థానిక సంస్థల్లో అది కూడా పార్టీ పరంగా ఇస్తామని చెప్తున్నారు. ఆ పార్టీ పరంగా ఇవ్వడం ద్వారా రాష్ట్రంలో ఉన్న బీసీలు ఒక దగ్గర పార్టీ పరంగా సర్పంచుల్లో పార్టీ గుర్తులు లేని చోట అక్కడ ఒకరు పార్టీ పరంగా అని చెప్పి అగ్రవర్ణాలు ఇండిపెండెంట్గా దింపి బీసీల ఓట్లను చీల్చి తిరిగి వాళ్ళే తమ రాజ్యాధికార పీఠాలను కాపాడుకోవడానికి చేస్తున్న కుట్రగా ఇది బీసీ సమాజం భావిస్తా ఉంది. ఈ ఈ ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని బీసీ సమాజంగా నాగర్ కర్నూలు బీసీ జేఏసీ తరఫున మేము ఖండిస్తూ ప్రభుత్వం కేవలం మూడు వేల కోట్లకు రెండు లక్షల నలభై కోట్ల రాష్ట్ర బడ్జెట్లో కేవలం మూడంటే మూడు వేల కోట్ల రూపాయలు నష్టపోతామని చెప్పేసి ఈ రోజు బీసీల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే విధంగా ప్రవర్తిస్తూ బీసీ రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇస్తామని చెప్తున్నది. ఇది ఎంత మాత్రం కూడా బీసీ సమాజం అయినా మనము ఆమోదిస్తలేము. దీనికి వ్యతిరేకంగా ఈ రోజు నల్ల జెండాలతో నిరసన చేపడుతున్నాం. ఈ రోజు బీసీలందరూ కూడా తమ ఆత్మగౌరవ పోరాటంగా ఈ బీసీ రిజర్వేషన్ల ఉద్యమాన్ని ముందుకు తీసుకొని కొనసాగాలని ఈ దానికి నిరసనగా ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్తూ ఒక్కొక్కరిని ఈ రోజు మాట్లాడాలని కోరుకుంటూ బీసీ జనచందన వేదిక నాయకుడు బాబుగౌడ్ సార్ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.